దీప వాళ్ళ నాన్న ఆర్థికంకి వచ్చి అందరూ అయితే అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పారిజాతం అయితే చనిపోయిన మీ నాన్న గురించి ఎందుకు అంత దినిగా బాధపడుతున్నావు? అయినా మీకు మీ నాన్న చనిపోయాడనే కదా ఇదంతా చేస్తున్నావు. ఇది మీ నాన్న చనిపోయాడనే కదా ఈ భోజనాలు అవన్నీ పెట్టించి పిండం కూడా పెట్టావు. అయినా సరే మీ నాన్న బతికున్నాడు అంటున్నావేంటి? చచ్చిపోయినోడిని చచ్చిపోయాడనే అంటారు అని అనేసరికి దీప కార్తిక్ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక పారిజాతం అయితే నానా విధాలుగా మాట్లాడుతూ ఉంటుంది. నాన్న చనిపోయాడని బాధలో ఒక మూల కూర్చొని ఏడవకుండా నోరు పెంచుతున్నావేంటి అని పారిజాతం అనేసరికి పారిజాతం గారు నోరు జాగ్రత్త అని గట్టిగా అంటూ ఉంటుంది దీప. ఏంటి తిరిగి నన్ను బెదిరిస్తున్నావు? నీ చచ్చిపోయినోడిని చచ్చిపోయాడనక ఇంకేమనాలి అని చెప్పేసి పారిజాతం అయితే అంటూ ఉంటుంది. మీ నాన్న చనిపోయాడు కాబట్టి ఇదంతా చేస్తుండి మళ్ళీ చనిపోలేదని చెప్పేసి నేను నీకు నచ్చినట్లుగా మాట్లాడితే సరిపోదు అని చెప్పేసి గట్టిగా అడిగేసరికి పారిజాతం గారు నోరు జాగ్రత్త, కామ్గా ఉన్నాను కదని మీకు నచ్చినట్లుగా మాట్లాడకండి అని అనేసరికి మీ నాన్న చనిపోయాడని ఒక్కసారి కాదే పదే పదే 100 సార్లు అంటాను, ఏం చేస్తావు అని చెప్పేసి అనేసరికి దీప అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అవును మీ నాన్న చచ్చిపోయాడు చచ్చిపోయాడు చచ్చిపోయాడని పారిజాతం అయితే 10 సార్లు అంటూ ఉంటుంది. మా నాన్న చనిపోలేదు బతికే ఉన్నాడు అని దీప గట్టిగా అనేసరికి సుమిత్ర అక్కడ ఉన్న కార్తీక్ వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అవును మా నాన్న చనిపోలేదు బతికే ఉన్నాడు అని చెప్పేసి చాలా గట్టిగా దీప అంటూ ఉంటుంది. అలా దీప అనేసరికి అక్కడే ఉన్న జ్యోత్స్న కూడా షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అయ్యి పారిజాతం కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటిది వాళ్ళ నాన్న బతికే ఉన్నాడు అని అంటుంది అని చెప్పేసి అయితే షాక్లో అలా చూస్తూ అయోమయంగా ఉంటుంది పారిజాతం. ఇక సుమిత్ర కూడా షాక్ అవుతూ ఉంటుంది. అదేంటమ్మా మీ నాన్న చనిపోయాడనే కదా ఇదంతా చేస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటాడు అక్కడే ఉన్న శ్రీధర్. ఇక దశరథ వీళ్ళందరైతే అలా చూస్తూ ఉంటారు. ఇక అనసూయ అయితే ఇదేంటిది ఎలా ఒప్పేసుకుంటుంది నిజం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఏంటి అనసూయ గారు, దీప నాన్న అంటే మీ తమ్ముడే కదా, మీ తమ్ముడు చనిపోయాడంటే ఒప్పుకోవడం లేదేంటిది అని చెప్పేసి పారిజాతం అనేసరికి నా తమ్ముడు చనిపోయాడు కానీ నా తమ్ముడు దీప తండ్రి కాదు అని గట్టిగా చెప్తూ ఉంటుంది అనసూయ. అనసూయ అలా చెప్పేసరికి అక్కడే ఉన్న సుమిత్ర కూడా షాక్ అవుతూ ఉంటుంది. అలా అనేసి షాక్ అయ్యేసరికి దశరథ వీళ్ళందరైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనేసరికి అవును దీప అసలు నా తమ్ముడు కూతురు కాదు అని గట్టిగా అనేసరికి అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక దీప కూడా షాక్ అవుతూ ఉంటుంది. కోపంలో నిజం ఒప్పుకున్నట్లుగా ఉన్నాను నేను అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ అయితే ఒకరి మొఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు.